మేడం, మ్యూజికల్ నైట్కి వచ్చేవారు మేడం, ఇక్కడ మేడం, మేడం ఇటు మేడం,
అంటే స్పెసిఫిక్గా ఏదన్నా
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
మేడం మ్యూజికల్ నైట్కి వచ్చేవారు ఎవరైనా సరే టికెట్ కొనాల్సిందే అన్నారు. అయితే సీఎం చంద్రబాబు గారికి టికెట్ మీరు కొంటారా, ఆయన కొనుక్కుంటారా మేడం? అంటే ఆయన చాలా సభల్లో చెప్పారు, నాకు ఏది కావాలన్నా భువనేశ్వరి గారే వాళ్ళ దగ్గరే మేము అమౌంట్ తీసుకుంటాను అన్నారు. దీన్ని బట్టి మీరు చెప్పండి మేడం.
మాకు టికెట్ ఆయనే కొన్నారండి. మా 6 మందికి ఆయన అకౌంట్ నుంచి 6 లక్షలు ఇచ్చి, 5 మందికి 6 లక్షలు ఇచ్చి ఒక టేబుల్ అనేది ఆయన ఆల్రెడీ కొనేశారు ఫ్రమ్ his personal account.
చాలా హ్యాపీ. నువ్వు కొన్నావా లేదా టికెట్?
ముందర మీడియా వాళ్ళకి చెప్పాలి, మీరు అందరూ ఎవరైనా సరే nothing comes free, especially in this show. ఆఖరికి మా CEO, CFO, including Chandrababu Naidu గారి వెనకాల వచ్చే పిఏలు అందరికి కూడా నేను హెచ్చరిస్తున్నాను, please buy a ticket and come behind your CM. మీరు ఆ టికెట్ లేకపోతే మిమ్మల్ని కూడా నేను లోపలికి రానివ్వనని వాళ్ళకు కూడా చెప్పానండి.
మీ హెచ్చరించడం చాలా స్వీట్గా ఉంది మ్యామ్.
మేడం, మేడం,
అంటే పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారా మేడం?
మేడం, ఒకవైపు హెరిటేజ్,
ఎస్ అండి, నేను ఆయనకి ఫోన్ చేసి ఆయన్ని నేను ఇన్వైట్ చేశాను. సో I'm sure ఆయన తప్పకుండా వస్తారని నేను అనుకుంటున్నానండి.
తమన్ గారు, మీకు క్వశ్చన్. మీరు బాలయ్య గారితో వరుసనే అఖండ, మా వీరసింహారెడ్డి, తర్వాత భగవంత్ కేసరి, రీసెంట్గా డాకు మహారాజ్, నెక్స్ట్ అఖండ 2, మళ్ళీ గోపిచంద్ మలినేని గారి ప్రాజెక్ట్స్ ఉన్నాయి. మీరు ఎస్ఎస్ తమన్ కాస్త నందమూరి తమన్ అయిపోయారు. అదేమన్నా కొంత ప్రెషర్ అనిపిస్తుందా? ఎందుకంటే ఇంకా ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి ప్రతి సినిమాకి, అదేమన్నా ప్రెషర్ అనిపిస్తుందా?
ప్రెషర్గా తీసుకుంటే ప్రెషర్, బట్ అది ప్లెషర్ కూడా ఇస్తుంది కదా. So it's okay, it's balance. మన హెడ్లో ఎలా తీసుకుంటాం అనే but so I'm balancing it nice.
Madam, heritage, రెండోది ఎన్టీఆర్ ట్రస్ట్, మూడోది గృహిణిగా ఎలా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు మేడం?
మనిషి అనుకుంటే ఏమన్నా చేయగలరండి. నాకు టైం లేదు అనుకుంటే టైం ఉండదు. ఎస్, నాకు టైం ఉంది, నేను చేయగలను అనుకుంటే ఆ డోర్స్ అట్లానే ఓపెన్ అవుతాయి. మనకి టైం ఉంటుంది, ప్రతి దానికి టైం అనేది ఉంటుంది. లేదు అంటే it will be closed. నేను చేయలేను, I'm tired, I'm stressed out అనుకుంటే తప్పకుండా ఆ విల్ అనేది క్లోజ్ అయిపోతుంది. So you should have the will, the way will come on its own. అది నేను నమ్ముతానండి.
మేడం, ఇటీవల చాలామంది పిల్లలతో మీరు ఇంటరాక్ట్ అయ్యారు, అటు కుప్పంలో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో, అటు తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్.